రెండు కూడా మరి రాబోయే ఏప్రిల్ పదమూడవ తారీఖున మరి పోలింగ్ తేదీ ఉంది, డిక్లేర్ చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు టికెట్ ఇవ్వడం, అలాగే మరి నరసాపురం పార్లమెంట్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ భూపతి వర్మ గారికి పార్లమెంట్ సభ్యులుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మరి మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరూ చేయని విధంగా వికసిత భారత సంకల్ప యాత్ర ద్వారా పద్దెనిమిది ప్రజా అవసరాల పథకాలని మరి ఆయన చేస్తున్న కార్యక్రమాన్ని ప్రతి పల్లెటూరులోనూ గవర్నమెంట్ ప్రోగ్రాంలో చెప్పడం ప్రజలు చెప్పడం జరిగింది మొన్న. వీటన్నిటికీ కూడా ఇక్కడ ఉన్న అధికార పార్టీ అభ్యర్థులు వాళ్ళ సింబల్ వేసుకుని వాళ్ళ కింద చెప్పుకుంటున్నారు. ప్రజలకు ఇప్పుడు అర్థమైంది. అలాగే విశ్వకర్మ స్కీము, విశ్వ విశ్వకర్మలో పద్దెనిమిది చేతి వృత్తులు వారికి మరి భారతదేశం మొత్తం మీద వారికి ఎన్నో ఉపయోగాలు జరిగేలాగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉచిత లోన్ ఇప్పించే కార్యక్రమం మోడీ గారు ప్రకటించడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని అరికట్టాలంటే మరి ఇప్పుడు మన అర్థం అందరూ కూడా ప్రజలు ఇప్పుడు సైతం అవసరం అవసరం ఉంది. ఇక్కడ ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా తాడేపల్లి నియోజకవర్గం ఎటువంటి పరిస్థితిలోకి వెళ్ళిందంటే ఏదైనా ఎవరైనా సరే ఏ వంటి పని చేసినా ఇటు ఇసుక కానీ, ఇటు మట్టి కానీ, అటు యార్క్ కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక రోడ్డు తవ్వాలన్నా, మరి దేనికైనా ట్యాక్స్ కడితేనే ఇక్కడ పని అయ్యే విధానం తాడేపల్లి పట్టణంలో ఉంది. ఇది ప్రజలు గుర్తించారు. ఇవాళ ప్రజల్లో విపరీతమైన అసంతృప్తి ఉంది. అందుకు మరి ఎంత మంచి వ్యక్తి, మనందరికి ఉపయోగపడే వ్యక్తి, ఐదు సంవత్సరాలు లాస్ట్ ఎలక్షన్లో పంతొమ్మిది ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయినా సరే ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలు తీర్చే విధంగా సొంత ఖర్చు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలను ఆదుకున్న వ్యక్తిగా పేరుకొన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మరి మూడు పార్టీలు అభ్యర్థి డిక్లేర్ చేశారు కాబట్టి వారిది గ్లాసు గ్లాసు గుర్తు. ఈ గ్లాసు గ్లాసు గుర్తుకి మన అమూల్యమైన ఓటేసి ఆయన విజయానికి మనం మరి అందరూ కూడా సహకరించిన రోజున ఈ తాడేపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఎదరికెళ్తానికి అవకాశం ఉంది. ఎందుకంటే
కడప జిల్లాలో ప్రాజెక్టులు కట్టావా? ఏ ప్రాజెక్టు కన్నా ఒక పది పర్సెంట్ పనిచేసావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఈవేళ మరి ఏ పని చేయకోకుండా మరి నేను ఓట్లు అడుగుతానంటున్నాడు. మద్యపాన నిషేధం చేసి షాపులన్నీ మూయించేసిన తర్వాతే నీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఈవేళ ఏ ముఖం పెట్టుకుని మీరు ఓటు అడుగుతాకు వస్తా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈవేళ మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అనేక రకాలుగా దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఓ షాపు కట్టాలంటే ఏంటి పరిస్థితి, ఓ బిల్డింగ్ కట్టాలంటే, అలాగే ఎవరైనా షాపింగ్ మాల్ కట్టాలంటే కోట్లాది రూపాయలు వెచ్చించవలసిన పరిస్థితి. ఇక్కడున్న ఉప ముఖ్యమంత్రి అవినీతి అనకొండ, ఈ అవినీతి అనకొండ మరి మళ్ళీ పోటీ చేస్తాక రెడీ అయిపోయింది. అంటే నిన్ను చూసి ఓట్లేస్తారనినా ప్రజలు చాలా విజ్ఞులు. నీ పరిపాలన ఐదు సంవత్సరాలు చూశారు, నీ పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి పని ముందు అయిపోయింది, నీ పని డబల్ ఉంది నీకు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఈ నియోజకవర్గంలో డబల్ నీ మీద వ్యతిరేకత ఉంది. చివరి దాకా కూడా ఇంకా నీకు టికెట్ కన్ఫర్మ్ అయిందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఎన్ని రోజులున్నా మరి నామినేషన్ చేసేదాకా నేను అభ్యర్థులను మారుస్తానని మీ అధినేతే చెప్తా ఉన్నాడు. దాన్ని బట్టి ఇక్కడ పరిస్థితి ఏంటన్నది ప్రజలందరూ కూడా గ్రహించారు. రానున్న రోజుల్లో మిత్రపక్షాల ఐక్యతతోటి మరి నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని జిల్లాలోనే అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిన బాధ్యత మన అందరి నాయకుల మీద, కార్యకర్తల మీద, ప్రతి ఒక్కళ్ళ భుజస్కంధాలపై ఉందని గుర్తుంచుకోండి. మనం గెలిచేసామని మాత్రం అనుకోవద్దు, అప్రమత్తంగా ఉండండి. వాలంటీర్లను అడ్డం పెట్టుకుంటారు, డబ్బును వెదజల్లుతారు, అన్ని రకాల ఆయుధాలు వాళ్ళు ఉపయోగిస్తారు. కాబట్టి వాటిలన్నింటినీ మనం తిప్పికొట్టగలిగిన రోజునే మనం విజయం సాధిస్తాం. ఖచ్చితంగా ఇప్పుడే మనం నామినేషన్ వేయకుండానే విజయం సాధించామని మనకు తెలుసు. కానీ ఆ విషయాన్ని మీరు మర్చిపోండి. కానీ కష్టపడటం మనకి మరి దేవుడిచ్చిన వరం. ఎందుకంటే ఈవేళ నలభై ఐదు రోజులు ఉండగా కూడా ఈవేళ పాదయాత్ర చేస్తున్నామంటే ఇది చారిత్రాత్మకమైన విషయంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి నా మిత్రుడిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్.
పెంటపాడులో ఈరోజు పాదయాత్ర కొనసాగటానికి ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులు, తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మరి నా ముందు ఉన్న వక్తలు ఈ రాష్ట్ర విధ్వంసం గురించి మనం చూసాం. అంతకంటే ముందు ఈ తాడేపల్లిలో జరిగే వినాశనం మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడైనా వ్యాపారం చేయడానికి లేదు, ఎక్కడ పడినా కే ట్యాక్స్, డబ్బు లేకుండా ఏ దేని మీద సంతకం లేని పరిస్థితి. అధికారులంతా సొంత కొట్టు సత్యనారాయణ కంపెనీకి తాకట్టు పెట్టినట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఎండిఓ కానీ, ఎవరైనా సరే పోలీస్ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు చెప్తేనే కానీ కేసు కట్టిన పరిస్థితి. ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితి నుంచి ఈ కాన్స్టిట్యూన్సీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఉంటారు. మరి భారతీయ జనతా పార్టీ సహకారంతో నిధులు ఎక్కువ తీసుకొచ్చి ఏదైతే అమృత్లో సెకండ్ సమ్మర్ ట్యాంక్ ని మనం పూర్తి చేస్తాం. చేసిన వెంటనే పెంటపాడికి తాడేపల్లి నీళ్లు ఇచ్చే విధంగా ఇక్కడ కిలపతి వెంకటరావు గారు, దాసరప్పన్న గారు, గోపిరెడ్డి గారు లాస్ట్ పంచాయతీలో ఆయన అడిగారు, బాబు మా ప్రాంతానికి మంచినీళ్ళు లేవు, తాడేపల్లి పట్టణంలో దీన్ని కలపండి, కలిపితే మాకు కూడా ఫెసిలిటీస్ వర్తిందని చెప్పారు. ఖచ్చితంగా పెద్ద తాడేపల్లి గ్రామాన్ని ఈ గ్రామాన్ని కూడా కలిపి ఈ ప్రాంతానికి మంచినీరుని ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా ఇస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా అభివృద్ధి చేయడానికి తప్పు లేదు. అది పెంటపాడ లేదా తాడేపల్లిగూడెం లేదా పెద్ద తాడేపల్లి అనే దానికంటే ఒక సిటీగా మారవలసిన అవసరం తాడేపల్లి కూడా. అదేవిధంగా ఈ ఈ ప్రాంతాలను కలపమని ఇక్కడ పంచాయతీలు అభ్యర్థించని, బాబు అయ్యా మాకు మంచినీళ్ళు లేవు, మా పంచాయతీని మీరు కలుపుకోండి, మా పదివేల మంది జనాభాతో ఉన్నాం, నీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉన్నాం, అవుట్లెట్లు లేవని చెప్పి ఇదివరకు మాణిక్యాలరావు గారు మంత్రిగా ఉండగానే వారు ఒక వినతి పత్రం ఇవ్వడం, కౌన్సిల్లో కూడా తీర్మానం చేసాం మంచినీళ్ళు ఇచ్చేలాగా. మరి అలాంటి పరిస్థితి నుంచి ఈ పెంటపాడు మండలం పెంటపాడుని మంచినీరు ఇచ్చే విధంగా మేము ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు ప్రమాణకం చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రికి ఎక్కడైనా పొలాలు ఉంటే, ఆస్తులుంటే ఆ ప్రాంతాలకు రోడ్లు వేసుకోవడం, ఎవరైనా లేఅవుట్లు చేస్తే బయట వ్యక్తులు అయితే ఏ కులం అయినా పర్వాలేదు, మీరు డబ్బులు పట్టుకొచ్చి నాకు ఇస్తేనే అది మీరు అమ్ముకుంటారు, లేదా రిజిస్ట్రేషన్ ఆపేస్తారని బెదిరించే సందర్భం ఇక్కడ సోదరులందరికీ తెలుసు. వ్యాపారస్తులంతా పెంటపాడు, మున్నూరుపాడు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ వెళ్తే కనీసం మాట్లాడని పరిస్థితి. ఇలాంటి వ్యక్తులు మనం ఎన్నుకుంటే మళ్ళీ పాత అనుభవాలు గుర్తుకు తెచ్చుకుని ఒకసారి రాబోయే ఎలక్షన్లో జనసేన పార్టీని నాకు మద్దతు పలికినటువంటి తెలుగుదేశం బీజేపీ పార్టీ బలపరిచినటువంటి నాకు గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.